ఇవాళ కేసీఆర్ గారిని మీరు కలిసే ప్రయత్నం ఏం చేయలేదా? ఎందుకంటే పార్టీ మారుతున్నారని చెప్పి రేవంత్ రెడ్డి గారు కలిశారు.
నేను కేసీఆర్ గారికి ఇప్పుడు కూడా మీ ద్వారా పాదాభివందనం తెలియజేస్తా ఉన్నా.
అవును.
కేసీఆర్ గారిని నేను గౌరవిస్తా ఉన్నా, దాంట్లో నాకు ఎటువంటి తేడా అభిప్రాయం లేదు, వేరే మాట లేదు నాకు. రెండో తారీఖు మూడో తారీఖు నాడు కూడా ఇదే ప్రాంగణంలో ఇక్కడే మేము ఆత్రం సక్కు గారు, జోగురమణ గారు, మేమందరం కూర్చొని మాట్లాడాం. రకరకాలుగా మాట్లాడి వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసం మాట్లాడితే నేను చెప్పాను వాళ్ళందరికీ, నేనైతే కేసీఆర్ ఏమంటుంటాను, మీరు లాభం వస్తే రాజకీయంగా మీకు ఏదైనా లబ్ధి చేకూరితే, మీకు ఏదైనా పదవులు వస్తే కూడా మీరు పార్టీ మారిన నాకేం అభ్యంతరం లేదు. కానీ సడన్గా ఏదైతే నాలుగో తారీఖు నుంచి ఈ సంఘటన జరిగినాయో కొంచెం బాధ అనిపించింది. రెండు వేల పది పద్నాలుగులో నేను ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసినాను. నేను మంచివాడిని కనుక అయ్యి ఉంటే, ప్రజల మధ్య ప్రజల మెప్పు పొందిన మనిషిని కనుక అయ్యి ఉంటే అధిష్టానమే గుర్తిస్తుంది, వాళ్ళే పిలిచిస్తారు. అంతేగాని నాకు పోయి ఇది ఇవ్వండి అది ఇవ్వండి అని అడుగు అడుక్కోవాల్సిన కర్మ నాకు పట్టలేదు, నాకు అవసరం కూడా లేదు. నాకు
మరొకసారి మీరు ఎమ్మెల్యేగా మూడు సార్లు రెండు సార్లు చేశారు మీరే చెప్తున్నారు. సో ఇప్పుడు ఏం ఆశించి మీరు ఇంకా రాజకీయాలు ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ఉండాలి?
ఏం ఆశించి కాదు, రాజకీయంగా నేను ఆశించిపోలేదు. నా నా అభిమానం దెబ్బతింది, నేను బాధపడి బయటకైనా తప్పితే నేను ఏదో కొత్తగా రాజకీయం చేసి ఎలా పెడదామని చెప్పి నేను పోలేదు. నేను అక్కడికి నా అంతరాత్మ ఒప్పుకోవట్లేదు, ఈయనతో కలిసి ఇక్కడ ఉండటానికి నా అంతరాత్మ ఒప్పుకోవట్లేదు. వంద రోజులు కూడా కాలేదు మమ్మల్ని తిట్టి, వంద రోజులు కూడా కానటువంటి వ్యక్తిని పట్టుకుని రేపొద్దున మేము రెండు జెండాలు పట్టుకుని తిరగాలంటే నాతో సాధ్యం కాదు.
అంతేనా, లేదంటే కోనేరు కోనప్పకు అధికారం ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో ఉండే అలవాటు?
మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచిన నాకు చిల్లర వేషాలు వేయాల్సిన అవసరం నాకు లేదు, చాలు. నాది అన్నదాన కార్యక్రమం ఏదైతే కాకినాడలో ఉందో దాన్ని నిర్వహించుకుంటూ ప్రజలకు సేవ చేసుకుని బతుకుతాను నేను. ఎవరో వీళ్ళు ఇచ్చేది వాళ్ళు ఇచ్చేది ఎదురు చూడాల్సిన అవసరం లేదు. కాదంటే నన్ను ఓడగొడటానికి ఈ ప్రవీణ్ కుమార్ అనే శక్తి అక్కడికి ఎట్లా వచ్చింది, దీని వెనక ఎవరున్నారు అనే దాన్ని మాత్రం నేను ప్రశ్నిస్తాను. ఆయన ఏదేదో చెప్తున్నాడు, ఆ వాదం ఈ వాదం, ఆ బీఎస్పీ వాదం అని చెప్పి చెప్తా ఉన్నారు. మీరు పుట్టింది ఆలంపూర్లో, మీరు పెరిగింది ఆలంపూర్లో, మీకు సంబంధాలు ఆలంపూర్లో, మీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ, అక్కడ పోటీ చేయాలి కదా, మీరు అక్కడ పోటీ చేయాలి కదా.
అందుకనే ఇప్పుడు నాగర్ కర్నూలు పార్లమెంట్కి ఆయన బరిలో ఉండేందుకే కదా ఇవాళ పోయి పొత్తు కూడా.
పెద్దపల్లి కూడా ఉంది కదా. ఇవాళ నాగర్ కర్నూలు మీకు గుర్తొచ్చినప్పుడు మొన్న ఆలంపూర్ ఎందుకు గుర్తు రాలేదని అడుగుతున్నాను నేను. మొన్న మీకు బీఎస్పీ వాదం గుర్తొచ్చినప్పుడు సిర్పూర్ ఎందుకు గుర్తొచ్చింది, నిర్మల్ ఎందుకు గుర్తు రాలేదని చెప్పి నేను అడుగుతున్నా. దీని వెనక ఏదో శక్తులు ఉండి ఈయన అక్కడ పంపించి నన్ను ఓడగొడతాను చేసిన ప్రయత్నమే భాగం అని చెప్పి నేను మీకు ఒక మాట చెప్తాను. నా గుర్తు పైన ఫస్ట్ నా గుర్తు, మన కార్యకర్తలు ఇంటింటికి చెప్పారు పైన మన గుర్తు, పైన మన గుర్తు అని.
అవును.
ఫస్ట్ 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 అని చెప్తే కొద్దిమంది అమాయక జనం ఉన్నారు. ఆ ఈవీఎంలు ఆఫీసర్లు ఇట్లా కిందకు పెట్టారు, ఈ ఫస్ట్ కొట్టారు. ఇరవై రెండు వందల ఓట్లు నోటాకు పడినాయి. నేను ఓడిపోయింది ఎన్ని ఓట్లతో? మూడు వేల ఓట్లతో.
మూడు వేల
రోలర్ గుర్తు తీసుకొచ్చారు, ఎందుకంటే దొంగతనంగా గెలవడం కోసం ఈ బీజేపీ వాళ్ళు ఏం చేశారంటే ఒక రోలర్ గుర్తును అక్కడ క్రియేట్ చేశారు. ఆ రోలర్ గుర్తు అతను విత్డ్రా చేసుకుంటే కూడా కేంద్ర ఎన్నికల సంఘంతో మాట్లాడించి మళ్ళీ రోలర్ గుర్తుని ఇంక్లూడ్ చేయించారు, దాంట్లో చేయించి పోటీలో పెట్టించారు. వానికి రెండు వేల ఓట్లు పడ్డాయి. ఒక ఆరు ఏడు వేల ఓట్లు టెక్నికల్గా నేను నష్టపోయినా.
ఆ వచ్చి ఉంటే మీరు గెలిచి ఉండేవాళ్ళు.
మరి అదే చెప్తున్నాను మీకు, ప్రజలు నన్ను అభిమానించారు, నాకు గౌరవించారు, నాకు అవకాశం ఇచ్చారు. ఓడగొట్టినంటే కారణాలు ఒక వెయ్యి మందిని తీసుకొచ్చారు బయట ప్రాంతాల నుంచి. వెయ్యి మంది ఇక్కడ బీఎస్పీ వాదం ఉంది కదా, మీరు ప్రవీణ్ కుమార్ గారు అంటున్నారు ఇక్కడ బీఎస్పీ వాదం ఉందని, ఉందన్నప్పుడు వెయ్యి మంది కార్యకర్తలు మీరు ఎట్లా తీసుకొచ్చారు ఇక్కడికి? ఇంటింటికి ఊరు ఊరికి క్యాంపులు పెట్టారు మీరు. ఒక యాభై వెహికల్ తీసుకొచ్చారు మీరు, ఊరు ఊరికి తిరిగారు. లేని లేని అబద్ధాలు చెప్పారు, నాకు ఎక్కడో టాకీసులు ఉన్నాయని, నాకు ఎక్కడో ఆస్తులు ఉన్నాయని, వందల కోట్లు ఉన్నాయని చెప్పి ఇష్టం వచ్చిన ప్రజల విష బీజాలు నాటారు. సరే, కొంత పని చేసింది, అయినా నాకు అరవై వేలు వచ్చినాయి.